yssharmila social media X వేదికగా జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు కురిపించారు. మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతా అనడం జగన్ గారి అజ్ఞానానికి నిదర్శనం అని అన్నారు. ఇంతకు మించిన పిరికితనం, చేతగానితనం, అహంకారం ఎక్కడా కనపడదు, వినపడదు. మోసం చేయడం మీకు కొత్త ఏమి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మిమ్మల్ని ఎన్నుకొని అసెంబ్లీకి పంపిన ప్రజలను మీరు ఇలా వెర్రిగా వింతగా మోసం చేయడం, ఓట్లు వేసిన ప్రజలను అవమానించడం మీకే చెల్లిందని అన్నారు. అసెంబ్లీకి పోకుండా ప్రజాస్వామ్యాన్ని హేళన చేయడం దివాళా కోరుతనం. ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, కానీ మీరు దాన్ని మెంబర్ ఆఫ్ మీడియా అసెంబ్లీగా మార్చారు. ఎమ్మెల్యేగా గెలిచింది చట్టసభల్లో ప్రజల గొంతుక అవ్వడానికా, లేక మీడియా ముందు సొంత డబ్బా కొట్టుకోవడానికా అని ప్రశ్నించారు. మీ ఐదేళ్ల పాలనంతా అవినీతి, దోపిడీ అని, రాష్ట్రాన్ని మీరు అప్పుల కుప్ప చేసి పెట్టారని నిండు సభలో అధికార పక్షం శ్వేతపత్రాలు విడుదల చేస్తుంటే తాపీగా ప్యాలెస్లో కూర్చొని మీడియా మీట్లు పెట్టడానికి కాదు ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేసిందని ప్రశ్నించారు. గత మీ పాలనపై విమర్శలకు అసెంబ్లీలో ఆన్ రికార్డ్ సమాధానం ఇచ్చుకునే బాధ్యత మీది కాదా? ప్రజలకు అన్యాయం జరిగితే అధికార పక్షాన్ని ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ప్రశ్నించే బాధ్యత మీది కాదా? అసెంబ్లీకి పోనని చెప్పే మీరు ప్రతిపక్ష హోదాకే కాదు, ఎమ్మెల్యే పదవికి కూడా అనర్హులు. వెంటనే రాజీనామా చేయాలని ఆమె డిమాండ్ చేశారు. బడికి పోను అనే పిల్లోడికి టీసీ ఇచ్చి ఇంటికి పంపిస్తారు. ఆఫీస్కు పోననే పని దొంగను వెంటనే పనిలోంచి పీకిస్తారు. అలాగే ప్రజా తీర్పును గౌరవించకుండా అసెంబ్లీకి పోనంటూ గౌరవ సభను అవమానించే వాళ్లకు ఎమ్మెల్యేగా ఉండే అర్హత లేదు. అసెంబ్లీకి పోని జగన్ అండ్ కో తక్షణమే రాజీనామా ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఫ్రెండ్స్, మేము ఇస్తున్న ఇన్ఫర్మేషన్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.